అల్లా ఇవాళ నేను ఈ పట్టణం నుండి తెల్లారితే నా ప్రాణం తీస్తాననుకున్నాడు. అద్దమనాథ నిద్రపోద్ది అలా భార్యను లేపుకున్నాడు. భార్య మల్లికాంబ బిడ్డ మమత రాని నెంబడి పెట్టుకొని బతుకుంటే ఒక బతుకు కూర తిని బతకొచ్చు, ఈ రాజ్యములకి వెళ్ళిపోతానా అని అద్దమనాథ నిద్రపోద్ది అల్లా కట్టు బట్టలతోటి భార్య తోలుకున్నాడు. బిడ్డ నెంబడి పెట్టుకొని దొంగలెక్క రాజు రేమ రామో రామా,
అరే అద్దు మారతి రామ రామ రామ, అరే నిలబోతు ఎల్లాలోన రామ రామ, ఈ భార్య నెంబడి పెట్టుకొని రామ రామ, ఈ బిడ్డల వాళ్ళకున్నాడేమ రామ రామ, అరే దొంగలెక్క రాజు నేమ రామ రామ, అరే వెళ్ళిపోతా ఉన్నాడేమ రామ రామ. ఆత్మనాథి నీరపోతే ఎల్ల భార్య నెంబర్ కట్టుకొని బిడ్డను తోలుకొని ఏనాడు ఒక్క కాకామనుడి కారణ పడి లోపల పిట్ట పిసుమని పెరిగి జంగల్ లోపల అరే రాజు వదా ఉన్నాడేమ రామ రామ. ఆ ఆత్మనాథి నీరపోతు ఎల్లరాయా, ఆత్మనాథి నీరపోతు ఎల్ల ఏనాడు ఒక్క భార్యను తోలుకొని బిడ్డను తోలుకొని ఏనాడు వెళ్ళిపోతా ఉంటే ఆ కాక్యామని కారణ పడి లోపల పిట్ట బిందుమని పిరికి జంగల్ లోపల ఏనాడు ఒక అడవి లోపల వెళ్ళిపోతా ఉన్నారే. అద్దాన పడివిల లోపల రాయా ఇత్తు చిన్నది వృక్షం పెద్దది కడగల వృక్షం కాంచాల మర్రి కాడికి ఏనాడు వెళ్ళిపోయారు. ఆ మర్రి వేడికి పోయేటి వరకల్లా ఆ మర్రి తుడుబాలకి ఏనాడు ఒక అడవిలో కర్ణావతి దేవి ఏనాడు
తమ్ముడు ఒకవేళ రక్తశీలుడైనా అరుణావతి దేవి ఏనాడు ఒకవేళ రక్తశీలుడు ఆ యొక్క కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు. 7-3 గడియలైతున్నాయి, ఒడివడి అడుగులు తడబడుతున్నాయి. ఏనాడు వల్ల సోసలు వచ్చి ఆ యొక్క ఒకవేళ కంచాల మర్రి కింద అన్నా ఒకవేళ ఏనాడు ఒకవేళ తమ్ముడు అక్కనైనా ఆ కాంచాల మర్రి కింద అడ్డం పడిపోయి వాళ్ళు పడిపోయి ఉన్నారమ్మా రామరాము, పడిపోయి ఉన్నారమ్మా రామరామ. తమ్ముడు ఒకవేళ రక్తశీలుడు కదా అరుణావతి దేవి ఒకవేళ కనుక వచ్చేటి రాజులను ఏనాడు కళ్ళ చూసినారా?
అద్దాన పడి లోపల ఏనాడు ఒక మర్రి తురుబాలకి ఏనాడు.
ఒక ఇద్దరు పిల్లలు మాత్రమంగా ఏనాడు ఉన్నారు. వీళ్ళు మాత్రమంగా ఏనాడు ఒక ఆడపిల్లనైనా ఆడపిల్ల మమత రాణి తోలుకొని ఒక మల్లెల మహారాజునైనా మల్లికమ్మ తోలుకొని ఏనాడు ఒక పడనడు బావికి ఏనాడు ఉన్నారు. ఆ ఇక్కడక్కడ చూచాడు వరకలు ఏనాడు ఒక మరి తురు బావికి ఏనాడు ఒక సప్పుడు వస్తా ఉన్నది. ఏనాడు ఒక ముసలి దయ్యాలు ముచ్చట్లు పెడుతున్నాయి, కాము దయ్యాలు ఏనాడు ఒక అక్కడ ఉన్నాయమ్మా. అక్కడ మాత్రంగా రాజు మాత్రంగా ఇక్కడ అక్కడ చూసేడు వరకల్లా ఇద్దరు ఒక పిల్లలు రా రామ రామ పిల్లలు ఉన్నారేమో రామ రామ ఇక ఎవరు మీద ఉన్నది రా రామ రామ ఏ పల్లె ఉన్నదేమో రామ రామ ఎండాక బాధ లేదు రామ రామ కండ గుర్రంపు లేదు రామ రామ. బిడ్డ ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది ఆయి లేదా బాయి లేదా ఏనాడు ఒక్క పద్దాన పడివి లోపల ఏనాడు ఒక్క మర్రి కింద ఏనాడు ఒక్క ఇద్దరు మీరు ఏనాడు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లగళ్ళు రాయ్యా వాళ్ళు ఏమి అంటున్నారేమో అక్కదే.
అయ్యయ్యో నాయనా, మాది ఏ ఊరు అంటున్నావు, ఏ పల్లె అని అడుగుతున్నావా? మాది చూడబోతే సుందరశీల పట్నము, మా తండ్రి సుందరశీల మహారాజు, మా తల్లి సుశీలాదేవి. వాళ్ళు కన్న పిల్లలము నాయనా నాయనా. మేము పుట్టంగా మా తల్లిదండ్రి మరణమైపోయారు నాయనా నాయనా. మేము పుట్టంగానే మా తల్లిదండ్రులు మరణమైపోయినారు. మా బాబా క్షత్రియ మహారాజు, మా అక్క అరుణవతి దేవి మమ్మల్ని కన్న బిడ్డలో లేదా నాయనా నాయనా. ఇవాళ పెరిగి పెద్దగా 24 ఏళ్ళ వీరపుత్రులమైనాక ఇవాళ మా బాబనే మాకు భవదారుడయ్యిండయ్యో అయ్యో. మా బావ ఒకవేళ మా అక్కని శరవడతానన్నప్పుడే మా యొక్క అక్క అరుణవతి దేవి అద్దాల పడవిలో మరి ఎక్కడ వెళ్ళిపోయి మరణం కమ్మని చెప్పి అద్దాల పడవికి మమ్మల్ని ఎల్లగొట్టి నాదినయ్యా నాయనో. ఇక ఇద్దరు పిల్లలైనా రామ రామ, తల్లి లేని పిల్లలు మేమున్నామయ్యో. అద్దాల పడవిలోనా ఓ దేవుడా, తీర చెప్పే తీరులల్లా మాకు లేదే, కడుపుకు అన్నమ్ము లేదు భగవంతుడా, కడుపుకు అన్నం లేదు, కంటికి నిద్ర లేదు, రోజు ఎండలు రొగలు వలుగుతున్నాయి. అద్దాల పడవి లోపల మేము వెళ్ళిపోతున్నాము.
ఒక్క పాపాత్ముణ్ణి పాంబింగుతుందట, మరి పుణ్యాత్ముణ్ణేమో పులిమింగుతుందట. మేము ఒకవేళ ఏం పాపం చేసినమో మేము ఉట్టంగా మా తల్లిదండ్రులు మరణమైపోయినారు. మేము ఒకవేళ మా ప్రాణం వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతలేదు. పులివిన్నా దొన్నలల్లా పోతుర్రు, పాములున్నా పుట్టలల్లా చేతులు పెడుతున్నారు. ఇక్కడ పోయినా కానీ మా ప్రాణం వెళ్ళిపోతలేదు నాయనా అయ్యా.
అయ్యయ్యే ఏనాడు ఒక మల్లాల మహారాజు ఏమంట ఉన్నాడు? ఒక రాజు ఏనాడు ఒక రాజు ఓ ఊరు రాజు ఓ ఊరు ఎరుకుంటుందట. బిడ్డ ఏనాడు ఒక మీ రాజ్యం ఎరికే మీ దేశం ఎరిక నాకు, మీ రాజ్యం దొరకపోతా దేశం దొరకపోతా అని మల్లాల రాజు నేమ రామ రామ అరే ఇద్దరుగా విల్లాలని రామ రామ ఎంబడి పెట్టుకున్నారేమ రామ రామ ఎక్కడొస్తా ఉన్నారేమ రామ రామ.
మల్లాల మహారాజు కళ్ళు కూడా కొట్టిన నిన్ను చూపినట్టు నారు పోసిన దేవుడు నీరు చూపినట్టు ఒక పిల్లల ఒక కర్ణవదేవిని ఒక శన మహారాజునైనా. ఒకనాడు మీ తండ్రి రాజ్యం వెళ్ళినా నేను కూడా రాజ్యం వెళ్ళినా, మీ తండ్రి కచేరి వెళ్ళినట్టు నేను రాజ్యం వెళ్ళినా. ఇలా ఉన్ననాడు మురిసేది కాదు, లేనినాడు ఏడిసేది కాదు. నేను కూడా రాజ్యం వెళ్ళున్నే దేశం వెళ్ళున్నే. దరిద్రాన్ని వినేశకాలమైన డబ్బులు దారులు వసూలు చేసిన దానికి నన్ను కట్టుబట్టలతోటే బిడ్డో నా భార్య నెంబడి పెట్టుకున్నా బిడ్డ నెంబడి పెట్టుకున్నాడు శంచల్లం పట్టిందే బిడ్డ. మీ పట్నం నాకు గుర్తు, మీ రాజ్యం నాకు గుర్తు అన్నాడు. గానాడు మల్లాల మహారాజు ఆ భార్య వేటికి వచ్చిండు. ఈ కర్ణవతిని తోలుకున్నాడు. ఆ తేనడు తమ్ముడు రక్తశిర రాజు నెంబడి పెట్టుకున్నాడు. భార్య మల్లికంబ బిడ్డ మమతరాన్ని తోలుకున్నాడు. మీ రాజ్యం చూపెడతారే బిడ్డో, మీ దేశము చూపెడతారే బిడ్డ. ఆ ఏనాడు ఒక కూడా వీళ్ళు ముగ్గురు వాళ్ళు ఇద్దరు కూడా ఐదుగురు మాత్రమే ఒక సుందరశీల పట్నమైన పట్టినారు. రామ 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 రామ. అయ్యో అద్దాన పడవీలో రామ రామ వాళ్ళు పోతా ఉన్నారేమో రామ రామ. అయ్యో వద్దులు దాటుతున్నారేమో రామ రామ. అరే మత్తులు మారెల్లు రేమో రామ రామ.
అవి మరికొండ వృక్షాలు రేమో రామ రామ రామ. అవి నాయనోరి వేడా మాట రామ రామ. అరే నల్లెంత కురువాడేమో రామ రామ రామ. అయ్యో ఏ బలాది మీ వారానేమో రామ రామ. అరే ఎరగడ్డ చక్రమేమో రామ రామ రామ. నాయనోరి వేడ నల్ల గురుడు ఏ బల వివర ఎరగడ్డ చక్రము దాటుతున్నారే. ఆ చిన్నగా మెల్లంగా ఒక మల్యాల మారదు మల్లికాంబ తక్కువ చూడు. ఏనాడు మాత్రం ఇంట్లో పెట్టు.
ఏం కాలే.
అలనాడు దినమందు ఒక ఏనాడు ఒక సుందరశైల పట్నం వచ్చేవరకల్లా ఆనాడు ఒక క్షత్రియ మారదు ఒక అడవి అరుణవతి మంత్రి మల్లయ్యకు రాజ్యం అప్పగించారు. ఈ పిల్లలు పెరిగి పెద్దోళ్ళాక మంత్రి మల్లయ్య వల్ల ఉప్పు తినడు వల్ల పప్పు తినడు కాబట్టి ఒక రాజ్యం కాపాడిండు, దేశం కాపాడిండు. ఈ ఇద్దరు పిల్లలేమో నడుల్లే బొట్టు సవడి మధ్యరంగం కచేరి కాడికి వచ్చిందే అమ్మా. ఆ కచేరి కాడికి వచ్చే వరకల్లా నాడు ఒక మంత్రి మల్లయ్య కర్ణవతి ముఖం గుర్తుపట్టిండు. గాని ఈ పిల్లగాడు తల్లిదండ్రి మరణం అయినాడు 7 రోజుల కసికాయ పసివిలగాడాయే. రక్తశీల రాజుని ఏర్పాటు చేయలేదు. కర్ణవతిని కళ్ళ చూసి దిగ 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 దిగా కచేరి దిగిండు. ఆ కచేరి దిగి మాత్రమనంగా ఆ మంత్రి మల్లయ్య కర్ణవతి కళ్ళ మీద రామ రామ అయ్యో కళ్ళ మీద పడ్డాడేమో రామ రామ రామ. బిడ్డ రాజ్యం మీది ఉన్నాడేమో రామ రామ. అయ్యో దేశం మీది ఉన్నాడమ్మా రామ రామ.
అయ్యో రామమ్మ కల్లా బిడ్డ రామ రామ రామమ్మ కల్లా బిడ్డ రామ రామ. బిడ్డ కరుణావతి దేవి రాజా మీద ఉంది, దేశం మీద ఉంది. ఇలా మీ రాజా మీరు ఏలుకోరు, మీ దేశం మీద ఏలుకోరు అని చెప్పి
ఆ మరియల్ల పబ్బతి బట్టి వంగి వచ్చి వందనాలు పెట్టిండు, దాగి వచ్చి దండాలు పెట్టిండు. ఓ బిడ్డ కరుణావతి రావే బిడ్డ, ఈ రాజ్యం మీద ఈ దేశం మీదే బిడ్డ. ఇది వారదాకా మీ రాజ్యం కాపాడిన మీ అయ్యవ వచ్చిన మీ దేశం కాపాడినా మీ రాజ్యం మీరు ఏలుకొండ్రి, మీ దేశం మీరు ఏలుకొమ్మల్లడు. ఆ కర్ణవతి చేతుల రాజ్యం పెట్టిన వాళ్ళ మీ ఇద్దరు మేళ్ళ వాళ్ళకు చూపించిండు. ఆ ఆడవిల్ల కర్ణవతి దేవి తమ్ముని తీసుకుంది మళ్ళీ అలమారదు మళ్ళీ కమ్మని బిడ్డ మమతరాన్ని ఒక ఏళ్ళు తీసుకొని ఏడేడు మేడల కలిగి ఏడు మేడలకు వచ్చింది. అయ్యా మల్యాల మహారాజా, ఒకవేళ నువ్వు అడవిలో కలగకపోతే మాకు మళ్ళీ ఏ పుల్లు తిన్నావు, ఏ పాములు కరుస్తున్నావు, అక్కడ మా ప్రాణాలు పోతుండే. కళ్ళు ఓడగొట్టిన దేవుడు ఇల్లు చూపినట్టు, పోసిన దేవుడు నీరు చూపినట్టు, ఇలా మా రాజ్యం చూపించినావు, మా దేశం చూపించినావు. ఇలా ఉన్ననాడు మురిసేది కాదు, లేనాడు ఏడిసేది కాదు. కట్టు బట్టలతో నీ రాజ్యంలోకి వెళ్ళొచ్చింది అంటున్నావు. మా తల్లిదండ్రులు సంపాదించిన రాజ్యం ఉంది, దేశం ఉంది, మిద్దెల మేడలున్నాయి. మల్యాల మహారాజు మళ్ళీ కామకు బిడ్డ మమతరానికి ఒక మేడ ఏర్పాటు చేసింది. నేను ఇక్కడ ఈ మేడల్లో ఉండే వాళ్ళది వాళ్ళు కూడా ముగ్గురు బిడ్డతోటి ముగ్గురు వాళ్ళు ఒక మేడలు ఉంటుండ్రు. ఆనాడు ఆడవిల్ల కర్ణవదేవి తమ్ముడు రక్తశీలం దగ్గర తీసుకున్నది. తమ్ముడా తమ్ముడా, నా తమ్ముడు రక్తాశీలరా, రాజ్యం మనదే ఉన్నది, ఈ దేశం మనది ఉన్నది, నువ్వు రాజ్యమే రావాలిరా, నువ్వు దేశమే రావాలరా, మన తండ్రి వెళ్ళా కత్తిరు నువ్వు ఏ రావాలరా. గానాడు వాడు విల్ల కర్ణవతి దేవి రాయమ్మ.
ఆడవిల్ల కరుణవదేవి తమ్ముడా నువ్వు రాజమేలాలే, నువ్వు దేశమేలాలే చెప్పి ఏనాడు ఒక కళాలు ఖైదాలు దస్త్రాలు ఏనాడు ఇచ్చిందో అయ్యో రాజమేలుతున్నాడమ్మా.
అయ్యో కొడుకు ఏడవట్టేనమ్మా రామ రామ. గానాడు రక్తశీల మనదు పెరిగి పెద్దోడై ఒక ఏనాడు గనక తండ్రి పెట్టిన కళాలు కాగితాలు దసరాలు సేదవాడి రాజ్యం ఏలుతున్న దేశం ఏలుతున్నాడే. అయ్యో ఒళ్ళు చూసి వస్త్రాధనము రామ రామ, అయ్యో పొట్ట చూసి భోజనాలు రామ రామ. ఆనాడు ఒక సుందరశీల మహారాజు రాజ్యం రాజ్యం ఏలుతున్నట. ఆ రక్తశీల రాజు రాజ్యం వెళ్తుండ స్టోరీ పదని కాపులు కర్ణాలు గడ్డలు సౌతలు గొల్లల వ్యాపారులంతా. అయ్యా ఏనాడు కాడివిల్ల కర్ణవతి దేవితుడు ఏమంట పలుకుతున్నారు? అమ్మా కర్ణవతి దేవి, ఇవాళ నీ తమ్ముడు పెరిగి పెద్దవాడు ఒక లగ్గమేడుకొచ్చి ఒక రాజ్యం వెళ్తున్న దేశం వెళ్తున్నాడు. అప్పటికి ఇప్పటికైనా కానీ ఒక పెళ్లి కాని భయవాడు రాజ్యం ఏల రాదంటారు. రాజ్యం వెళ్ళా రాయితుల కేసు ఉండదు, పెట్టినవాని మోక్షం ఉండదు, పట్టినవానికి బరకత ఉండదు. ఏకంత పిల్లని తీసుకొచ్చి ఏలువాటి పోలీసులు శివదేవి లగ్గం చేస్తే రాజ్యం వెళ్ళా రాయితుల కేసు పెట్టినవాని మోక్షం ఉండదు, పట్టినవాని బరకత ఉంటది. ఆ స్టోరీ పదలు పలికినప్పుడే ఆడవిల్ల మనసులో రాయ్యా ఈ మాట కూడా నిజమే అంటుంది.
ఓ పిల్లగా చెల్లగల్ల లింగవ్వ గారు చల్లగుండి,
మీకోసం మాకు కూడా దగ్గరకు వచ్చింది.
చెల్లగల్ల లింగవ్వ గారు చల్లగుండి ఏనాడు ఒక్క నాయనగల్ల కిష్టయ్యలేడా అని, తల్లిగల్ల చంద్రవ్వ లేదా అని, అన్నగల్ల రాములు లేడు, వదినగల్ల లక్ష్మి లేదా అని 111 రూపాయలకు 111 లక్షలు కలగని ఎప్పటి వాళ్ళ ఇల్లు వేల భాగ్యాలు కోరని ఎక్కడెళ్ళి పోతివే అన్న రాములు నువ్వు ఎడగల్ల పడతావే, ఎక్కడెళ్ళి పోతివే అన్న రాములు ఎడగల్ల పడతావే అన్న రాములు, నువ్వు ఎక్కడెళ్ళి పోతివి వదిలే లక్ష్మి ఎడగల్ల పడతావా వదిలే లక్ష్మి. నీ చెల్లె లింగవ్వ ఇంతకు వదులుతుంది మాకు ఏడాది కొత్తయే 12 పండుగల, నువ్వు 12 పండుగల్లా నువ్వు అక్కను భావన, నువ్వు చెల్లెను భావనే, రమ్మని బొమ్మని నువ్వు ఓడి బియ్యం బొత్తువా, నువ్వు వంగి పాదం పడుతువా, ఊరెళ్ళే దాకనా మమ్మల్ని దాగదల్లువా, నీ రూపు లేదు నేనైనా కిస్తయ్యో, నీ రాకలు నేనైనా కిస్తయ్యా, నీ దావుదండు ఉండనా, నీ పేరు పెద్దదుండనా, మరి కాకంత బలగమా కాకుల రల్లెత్తివా, నన్ను వాయనా అన్న రాములు, వాయనా అన్న రాములు, ఏ పాపగారి దేవుడే నా పక్క ఏడ వాపెనా, నా దోసగారి దేవుడే నిన్ను దొసకబాయనా, పోతున్నా పోతున్నా చెల్లె లింగవ్వ నేనెళ్ళి పోతా ఉన్నా చెల్లె లింగవ్వ.
ఎవరు సచ్చిన తల్లిదండ్రులు సచ్చిన అన్నా వదిలి ఒక సరగంలో ఉండని మరణ సెల్లే లింగముకు ఏనాడు ఒక బావ ఒక రాములకు ముక్తి మోక్షాలు దొరకని అప్పుడు మాత్రం ఒక అడవిలో కరుణావతి దేవి ఎప్పుడైతే ఒక తమ్ముడు ఆ రక్తశీల రాజా తండ్రి వెళ్ళ కత్తిరి వెళ్తున్నావు, రాజ్యం వెళ్తున్నావు, దేశం వెళ్తున్నావు, కానీ నువ్వు ఎన్ని దానాలు ధర్మాలు మంచిన గాని పెళ్లి కాని వయ్యవాడు రా తమ్ముడా, నీ రాజ్యం ఏలొద్దంటారు తమ్ముడు. ఆ పైసలు లెక్క పెడితే డబ్బు లెక్క పెడితే నూటికాయ తక్కువ వస్తాయట, రాసిట్ల వస్తే పుట్టి తక్కువ అవుతాయట. నన్ను నీ కాలు దొక్కి కళ్యాణం చేసి ఏలు పోలీసు శివదేవి లగ్గం చేస్తానన్నది. అప్పుడు రక్తశీల మారదేమంటారు, అక్క మీ చేతుల మీద మీతోటి బతికినా
భార్య కొండవ, అల్లుడు భిక్షపతి, అన్న రాములు, వదిన లక్ష్మి.
చిన్ననాడు నన్ను సారి సవరించి పెంచి పెద్ద చేసిండ్రు.
భార్య కొండవ,
అల్లుడు భిక్షపతి, అన్న రాములు, లక్ష్మి, వదిన లక్ష్మి.
అల్లుడు భిక్షపతి. ఇది ఎట్లా తాకింది తాత? ఎవరిస్తుర్రు ఇవి?
తాత.
తాత అంజయ్య, అంజయ్య అన్న రాములు, భార్య కొండవ, అల్లుడు భిక్షపతి.
భార్య కొండవ.
అదే అంటున్నా మరి.
కొండవ, అన్నరాములు, వదిన లక్ష్మి.
అదే మరి. ఓ పిల్లగా ఏనాడు ఒక తమ్ముడు గల్లా అంజయ్య గారు సల్లగుండి అన్నగల్ల రాములు లేడు. ఏనాడు ఒక భార్య గల్ల కొండవ లేడు, అల్లుడు గల్ల భిక్షపతి లేడా అని, వదిన గల్ల లక్ష్మి లేదా అని ఏనాడు ఒక 211 రూపాయలు, 211 రూపాయలకు 211 లక్షలు కలగని. ఓ తమిళ పాలన రామ ఎవరిని కొలియాడే రామ. ఓ తమ్ముడు గంజయ్య, తమ్ముడు గంజయ్య, ఎలా అయిపోతు అన్న కొలియాడు అన్న రాములు, వదిన లక్ష్మి, ఎలా అయిపోతు భార్య కొండవ, అల్లుడు ముఖ్యవాది, ఏడి ఆనుడు ఎడగన రాడు, ఎలా అయిపోతు ఎంతమంది ఉన్నా నీ రూపు లేదు, నీరక లేదు, ఇల్లలు మీరు పోతే పిలిచిన వాయే, ఎవడలు మీరు పోతే ఎవడ చిన్నవాయే, పొద్దున పోతున్నా నెలలి పోతున్నా, ఉరి రాని నువ్వు తవల చూడకు, పలవైన రాని నువ్వు బట్టల చూడకు, ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటా పోంగా, ఎవరు దొరకపోంగా రామ ఎవరు తాగేంగా. ఓ పొద్దున పోతున్నా నెలలి పోతున్నా, ఏ ఊరు కుత్తరాను, ఏ ఉడల మరి కాదు, నువ్వు ఉండతావులాయే, ఏ పండగ ఏ ఇల్లలు మీరు వంగ, ఏ విలుసినవాయే, వడలు విరువంగా రామ వడ చిన్నవాయే రామ.
ఒక ఏనాడు ఒక సత్యనారాయణ రాములు ఒక వదిన సరిగముల్లో ఉండని, సత్యన భార్య కొండ ఒక సత్యన ఒక అల్లుడు గల్ల భిక్షపతి సరిగముల్లో ఉండని, ఏనాడు మాత్రం ఒక అలనాడు దినమందు ఒక ఏనాడు ఒక అలనాడు దినమందు
ఇగో తాత అంతయ్య, మనమరాలు నరసవ్వ, ఆమె పేరు కొండవ్వ, పెద్ద బిడ్డ నరసవ్వ అంటారు.
తాత అంతయ్య, అమ్మ అవ్వ కొండవ, మనమరాలు నరసవ.
మనమరాలు కొండవ్వ, తాత అంతయ్య.
ఓ పిల్లగా ఏనాడు ఒక మనమరాలు ఒక నరసవ గారు సల్లగుండి తాతగల్ల అంజయ్యలే అంతయ్య లేడని చెప్పి ఏనాడు ఒక తల్లిగల్ల కొండవలేదా అని 101 రూపాయికి 101 లక్షలు కలగని.
సుక్కలాంటి సుక్కల్లో కోడి వేల సుక్కల్లో ఏ సుక్క అయితే నా తల్లి కొండవ్వా, ఎడగల్ల పడతావు నా తల్లి కొండవ్వా.
అయ్యో తెప్పలాంటి తెప్పల్లో కోటి వేల తెప్పల్లో ఏ తెప్ప వైతివి నా తల్లి కొండవ్వా, ఏడగండ్ల పడతావే నా తల్లి కొండవ్వా.
చెప్పలాంటి చెప్పల్లో
ఎలా నీ బిడ్డ నరసవ్వా అల్లుడు కనకయ్యా నీ తొవ్వలు చూస్తుండ్రు నా ఎత్తాయో నా ఎత్త కొండవ్వా, ఏడగండ్ల పడతావు నా ఎత్త కొండవ్వా.
చెప్పలాంటి చెప్పల్లో కొడవేలా చెప్పల్లా ఏ చెప్పవైనవే నాయమ్మ కొండవా జగల్ల వరదావే నాయమ్మ కొండవా.
ఎలా మా తల్లి మాకుంటే 12 పనుగుల్లా రమ్మని పొమ్మని నా తల్లి కొండవ్వా, పులకంగా ఉడివారు ఉడివారు పోతువా.
చుక్కలాంటి చుక్కల్లో కొడవేలా చుక్కల్లా ఏ చుక్కలైనవే నాయమ్మ కొండవా జగల్ల వరదావే నాయమ్మ కొండవా.
అయ్యో నా బిడ్డ నరసవ్వ అల్లుడా కనకయ్యా మీ నాయన ఓ మీ నాయన ఉంటాడు దగ్గరికి తీస్తారు, దూరమే కొడతారు కష్టమేమి చూడారాను.
చెప్పలాంటి చెప్పల్లో కొడవేలా చెప్పల్లా ఏ చెప్పవైనవే నాయమ్మ కొండవా జగల్ల వరదావే నాయమ్మ కొండవా.
ఎలా సుక్కలాంటి సుక్కల్లా కోటి వేల సుక్కల్లా ఏ సుక్క వైతివి నా దాదా అంతయ్యా, ఏడగండ్ల పడతావే నా దాదా అంతయ్యా.
తమ్ముడు కిష్టయ్య, బావరాములు, అక్క లక్ష్మి. చుక్కలాంటి చుక్కల్లో కొడవేలా చుక్కల్లో ఏ చుక్కలైనవే నాయమ్మ కొండవా జగల్ల వరదావే నాయమ్మ కొండవా.
ఎలా ఈడు గాని ఈడులా ఇంత చిన్న వయసులా ఏ దేవుడు ఎడవాపే నా తల్లి కొండవ్వా, ఎవరికేమి పాపము మన వల్ల ఏతీమా.
చెప్పలాంటి చెప్పల్లో కొడవేలా చెప్పల్లో ఏ చెప్పవైనవే నాయమ్మ కొండవా జగల్ల వరదావే నాయమ్మ కొండవా.
ఎలా తుమ్మ రాత్రి నిద్రపోద్దు ఎల్లారా నీ పేరు బోడితి నిన్ను యాది అయ్యమంటివా, ఎక్కడెళ్ళి పోతీవే నా తల్లి కొండవ్వా.
చుక్కలాంటి చుక్కల్లో కొడవేలా చుక్కల్లో ఏ చుక్కవైనవే నాయమ్మ కొండవా జగల్ల పడతావే నాయమ్మ కొండవా.
అయ్యో నా బిడ్డ నరసవ్వ అల్లుడా కనకయ్యా మీ నాయన ఉంటాడు దగ్గరికి తీస్తారు, దూరమే కొడతారు కష్టమేమి చూడారాను.
చెప్పలాంటి చెప్పల్లో కొడవేలా చెప్పల్లో ఏ చెప్పవైనవే నాయమ్మ కొండవా జగల్ల పడతావే నాయమ్మ కొండవా.
ఇలా సత్యన తల్లి కొండవ్వ సరిగా ఉండను, సత్యన దాదాక అత్తయ్య సరిగమల్ల ఉండని మనన ఒక బిడ్డ నరసవ కల్లుడు కనకయ్యకు ముక్తి మోక్షాలు దొరకని.
కిష్టయ్య అంటే ఓ పిల్లగా ఏనాడు ఒక బామ్మారి గల కిష్టయ్య గారు సల్లగుండి మా బావగల్ల రాములు లేడు, ఏనాడు ఒక అక్కగల్ల లక్ష్యం లేదని 51 రూపాయనైనా 51 రూపాయికి 51 లక్షలు కలగని.
ఓ మన బాలారా అయ్యో బావయాదికొచ్చే ఓ బొమ్మరి కృష్ణయ్యే బావరాములు అక్క లక్ష్మి ఎలైపోతు ఏడి మా బావ ఏది మా యొక్క ఒత్తడి పండుగుల్లా మా బావ మాకుంటే మా యొక్క మాకుంటే రమ్మని పొమ్మని సరసరలు పెట్టి ఇక ఒడి బియ్యం పోసి ఇక వంగి ప్రాణం పట్టి ఇక సాగలోలంగా బావన సంబరం వెళుతుండే రమా. ఇక ఎంసెది బావా నీకు మరణకాలం వచ్చే రమా. ఓ బుద్ధి గల్ల బావే భూదేవి పాలయ క్షమాలయక్క చంద్రపాలయ హరహర అన్నారు. ఆలోక మందిరి శివ శివ అన్నారు. శివలోక మందిరి శ్రీవల్ల తోట్ల పువ్వులెర వైరి అయ్య పూజ గంట వైరా. ఇలా సత్యన బావరాములు సరగములో ఉన్న సత్యన అక్క లక్ష్మి సరగములో ఉండని మన ఒక బామ్మది కృష్ణయ్య ముక్తి మోక్షాలు దొరకని. ఉన్నారా ఎవరన్నా ఇచ్చటోళ్ళు? నిద్రొస్తుందా? నీతో ఎలా చెప్పండి, కళ్ళు మొత్తరు పని లేదు.
ఓ పిల్లగా ఏనాడు ఒక కొడుకు గల లింగం గారు సల్లగుండి తల్లి గల్ల సత్తవ లేదు, ఏనాడు ఒక చిన్నమ్మ యాదవ లేదా అని
511.
511 అట. ఈ బొమ్మరు ఎత్తాడు వాటికి వస్తాయి.
చదివినాక టోపేసిన మామకి ఇస్తారు కానీ ఇప్పుడు ఎందుకు ఇస్తారా?
ఏ ఇప్పుడు మా కొడుకు ఏం తక్కువ కాదు, మా అల్లుడు లేపుతాడు ఎల్లమ్మ.
ఎలా లేపుతాడు, ఇలా లేపుతాడు.
దొరకపోయినది కదా మరి ఇంత ఇట్లా ఎట్లుంది?
ఏనాడు ఒక కొడుకు గల ఏనాడు ఒక.